హాయ్ ఫ్రెండ్స్, ఆలుగడ్డ కోడిగుడ్డు పొరుటు రెండు కలిపి కాంబినేషన్ ఎప్పుడైనా తిన్నారా? తిన్నట్టయితే కామెంట్ చేయండి. ఫస్ట్ నేను ఉల్లిబందులు తీసుకున్నా, ఉల్లిబందులు సన్నగా తరుక్కున్న తర్వాత 10 పచ్చిమిరపకాయలు తరుక్కున్న పొడుగ్గా. తర్వాత 2 ఆలుగడ్డ తీసుకున్న, 2 కోడిగుడ్లు. తర్వాత బాండి పెట్టేసుకున్న, బాండి పెట్టేసుకుని ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసేసుకున్న, ఉల్లిబందులు వేసేసాను. ఉల్లిబందులు వేసిన తర్వాత కొంచెం వేయించేసాను. వేయించేసిన తర్వాత ఆలుగడ్డ వేసేసాను. ఆలుగడ్డ వేసిన తర్వాత తిప్పుకోండి. ఉప్పు, సాల్టు, కొంచెం సాల్ట్ వేసాను ఇక్కడ. సాల్ట్ వేసేసి ఉల్లిబందులకు కూడా వేసాను, కొంచెం తొందరగా వేగుతాయని. తర్వాత జీలకర్ర, ధనియాల పౌడరు, 2 కోడిగుడ్లు కొట్టి వేసేసాను. తర్వాత కారం మీకు తగ్గట్టు వేసుకోండి. నేను 1.5 వేసాను కారము. అట్లా పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత తిప్పవకండి ఫ్రెండ్స్, అట్లా మూత పెట్టండి, బాగుంటుంది. ఇట్లా ఒకసారి మొత్తం వేసిన తర్వాత, కారం వేసిన తర్వాత ఇదిగోండి ఇట్లా టేస్ట్ ఉంటుంది సూపర్. రైస్లోకి నచ్చితే ఒక లైక్ వేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Lucky talks.